So hi, hello, నమస్తే, నేను శ్రావణి. ఈ రోజైతే మనము నిజామాబాద్ అండ్ karimnagarకి వెళ్ళే మెయిన్ హైవే రహదారి మీద అయితే ఉన్నాము. సో ఇక్కడ రోడ్లు అయితే చాలా అధ్వాన్నంగా ఉన్నాయి. వినాయక చవితి సందర్భంగా చాలామంది వస్తూ వెళ్తూ ఉంటారు. సో ఇది చూసుకున్నట్టయితే రేకుర్తికి సమీపంలో ఉన్న నెక్స్ట్ స్టాప్ అన్నమాట. రేకుర్తి దగ్గరలో ఒక 10 అడుగుల దూరంలో అయితే మనం ఉన్నాము. ఒక సామాన్య పౌరుడు వచ్చేసి ఇక్కడైతే పోలీసు కమిషనర్ మరియు కలెక్టర్ గారు రోడ్డు పైన నేను ఏది ధరించకపోయినా అన్నింటికి ఫైన్ కడుతున్నాను, అసలే రోడ్లు సరిగ్గా లేవు, మరి మీరు నాకెంత ఫైన్ కడతారంటూ బోర్డు వేసుకొని మరీ కూర్చున్నారు. ఇక్కడ సామాన్య ఈ పౌరుణ్ణి అడిగి తెలుసుకుందాం అసలు ఏంటని. సో హలో సార్, మీ పేరు?
నా పేరు కోట శ్యామ్ కుమార్, karimnagar భారతీయుడు అని ప్రతి ఒక్కరికి సుపరిచితుని. యాక్చువల్లీ ఇది రేకుర్తి చౌరస్తా అండి. ఇది వరంగల్ మన జగిత్యాల నుంచి karimnagar వెళ్ళే హైవే ఇది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ రోడ్డు ఇలానే ఉంటుంది, గుంతలతో పాటు. కొన్ని వేల మంది వెహికల్స్తో వెళ్తూ ఉన్నారు, కొన్ని వేల కార్లు పోతూ ఉన్నాయి. ఇది మెయిన్ ట్రాన్స్పోర్ట్ యాక్చువల్లీ నిజామాబాద్ వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా. అలాంటిది ఇలా గుంతలు పడ్డ రోడ్డును ప్రతి ఒక్క అధికారి దాటేసుకుంటూ వెళ్తున్నారే తప్ప దీనికి శాశ్వత పరిష్కారం చేయాలని ఏ ఒక్కరోజు ఏ నాయకుడు అనుకోవట్లేదు. అదేవిధంగా అధికారులు కూడా అనుకోవట్లేదు. నాయకులు సన్యాసులై పట్టించుకోవట్లేదు. అట్లీస్ట్ అధికారులను పట్టించుకోవాలి కదా. కలెక్టర్ గారు పట్టించుకోవాలి, లేదా కమిషనర్ గారన్నా పోలీస్ కమిషనర్ గారన్నా పట్టించుకోవాలి కదా. ఎందుకంటే మేము ఏది ధరించకపోయినా మేము ట్యాక్స్ ప్రతి ఒక్క ట్యాక్స్ కడుతున్నాము. బండి కొంటే ట్యాక్స్ కడుతున్నాము, రోడ్ ట్యాక్స్ కడుతున్నాము, హెల్మెట్ ధరించకపోతే ఫైన్ కడుతున్నాము, సీట్ బెల్ట్ ధరించకపోతే ఫైన్ కడుతూ ఉన్నాము. ఏదైనా క్రాస్ సిగ్నల్ జంప్ అయినా, లేకపోతే ట్రిపుల్ రైడింగ్ అయినా, డ్రంక్ అండ్ డ్రైవ్ అయినా ప్రతి ఒక్క దానికి మేము ఫైన్ కట్టుకుంటూ వస్తున్నాం కదా. మేము అన్ని ట్యాక్స్ పే చేసుకుంటూ వస్తున్నాం కదా, జిఎస్టీలు పే చేసుకుంటూ వస్తున్నాం కదా. అలాంటప్పుడు మాకు అట్లీస్ట్ ఇలాంటి రోడ్లైనా, కనీసం రోడ్లైనా మాకు సహకరించకపోతే, రోడ్డైనా వేసి మాకు వసతి కల్పించకపోతే మరి మీరెంత నాకు ఫైన్ ఇస్తారు, మేమెంత మీకు ఫైన్ వసూలు వేయాలి, మీరెంత మాకు కడతారన్న ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా పబ్లిక్ని మోటివేట్ చేయడానికి ఇక్కడ నిరసన చేయడం జరుగుతుంది రేకుర్తి చౌరస్తాలో. నేను ఒక్కటే చెప్తున్నాను, కలెక్టర్ గారికి మరియు కమిషనర్ గారికి, పోలీస్ కమిషనర్ గారికి, మీరు ఏ విధంగానైతే ఫైన్స్ వసూలు చేస్తున్నారో అదేవిధంగా మీరు కూడా ప్రజలకు ఏ వసతులు లేనప్పుడు మీరు కూడా పైసలు ప్రజలకు కట్టాల్సిందే. అదేవిధంగా నేను కొన్ని సంవత్సరాలుగా కొన్ని రూపాయలు, కొన్ని వేల రూపాయలు ఏదో రూపంగా నేను ట్యాక్స్ పే చేశాను, ఫైన్ పే చేశాను. కాబట్టి ఈరోజు నాకు ఇలాంటి వసతులు కలిగించకపోవడం వల్ల నాకు మీరు ఫైన్ పే చేయాల్సిందే అని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా డిమాండ్ కూడా చేస్తున్నాను పోలీస్ కమిషనర్ గారిని, అదేవిధంగా కలెక్టర్ గారిని. నా ఫోన్పే నెంబర్ వచ్చేసి 9642882999. ఈ ఫోన్పే నెంబర్కి మీరు చెలో 10,000 రూపాయలు, పోలీస్ కమిషనర్ గారు 10,000 రూపాయలు, కలెక్టర్ గారు 10,000 రూపాయలు నాకు ఫైన్ రూపంగా పంపించాలని డిమాండ్ చేస్తూ జై హింద్, జై భారత్. మీ భారతీయుడు కోట శ్యామ్ కుమార్.
సో ఇక్కడ తెలంగాణలో రోడ్ల పరిస్థితి గురించి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. ఇక్కడ సామాన్య పౌరుడు వచ్చేసి ఇక్కడ నిరసనకి దిగారు అండ్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏంటంటే గవర్నమెంట్కి చెల్లించాల్సిన బిల్లుల్లో ఏది మిస్ కాకుండా ప్రతిదీ పే చేస్తున్నాము, అయినా ప్రభుత్వం కల్పించాల్సినటువంటి సామాన్య రోడ్ల భద్రత కూడా ఈరోజు లేదు. రోడ్స్ అయితే ఏమాత్రం సరిగ్గా లేవు, నాణ్యం లేని రోడ్లు, సో గుంతలు ఉన్నాయి. ఇక్కడ నుంచి అధికారులు అయితే వెళ్ళి దాటుకుంటూ వెళ్ళిపోతున్నారు, కానీ ఈ రోడ్లు బాగు కోసం అయితే ఎవరు పట్టించుకోవడం లేదు అని అయితే ఒక పౌరుడుగా అతను ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో శ్రావణి, రేకుర్తి నుంచి my3 channel, karimnagar.